సెంటున్నర స్థలంలో ఉత్తరం వైపు ఫేసింగ్లో డెబ్బై రెండు గజాలలో ఇరవై నాలుగు ఇంటూ ఇరవై నాలుగు సైజ్ తోటి డోర్ అనేది ఒక నాలుగు అడుగుల వెడల్పుతోటి ఈ విధంగా అల్యూమినియం గేట్ అనేది చాలా మోడల్గా ఫిట్ చేసుకున్నారు. ఇప్పుడు లోపలికి అనేది మనం వెళ్తున్నాము. చూస్తున్న ఈ హాల్ అనేది ఎనిమిది అడుగుల ఒక ఇంచు వెడల్పుతోటి ఈ విధంగా పైన సీలింగ్ మోడల్స్ అనేవి చాలా సింపుల్ మోడల్స్ తోటి ఈ విధంగా కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్ తోటి లైట్ కలర్స్ తోటి ఈ విధంగా ప్లాన్ చేసుకుని అనేది పద్దెనిమిది ఇంచుల వెడల్పుతోటి పెద్ద కబోర్డ్ అనేది ప్లానింగ్ చేసుకుని పైన సీలింగ్ డిజైన్స్ కూడా ఈ విధంగా చాలా సింపుల్గా అదేవిధంగా కలర్స్ కూడా ఒక్క పింక్ కలరే డార్క్ మరియు లైట్ కలర్గా యూజ్ చేసుకుని వీటి కలర్స్ అన్నీ కూడా మొత్తం వైట్ కలర్స్ అనేవి యూజ్ చేసుకున్నారు. హౌస్ లోపల మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిన వర్క్ అనేది మనం చూసాము. స్థలం కాకుండా గవర్నమెంట్ వారు ఇచ్చే లక్ష ఎనభై వేలు లోన్ అమౌంట్ కాకుండా పదకొండు లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.